ఈరోజు ఆరాధన కొరకు సహాయకరంగా మనం కీర్తనలు నలభై ఆరవ కీర్తన ఒకటి నుంచి మూడు వచనాలు చదువుకుందాం. అందరూ లేచి నిలబడినట్లయితే ఒకటి నుంచి మూడు వచనాలు చదువుకుందాం. కీర్తనలు నలభై ఆరో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. కీర్తనలు నలభై ఆరు ఒకటి నుంచి మూడు వచనాలు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలను కదిలినను మనము భయపడము. దయచేసి అందరు కూర్చోండి. అయితే ఈ వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు అని కీర్తనాకారుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు అనమాట. అయితే ఈ కీర్తన ఏంటంటే ప్రధాన గాయకునికి కోరహ కుమారులది అని ఉంది కదా. ఇది వాళ్ళు ప్రతి ఇయర్ యెరూషలేముకి వెళ్ళేటప్పుడు కొన్ని స్తుతి గీతాలు అట్లాంటివి రాస్తారనమాట. అట్లాంటి కీర్తనల్లో ఇదొకటి. ఇది సో దేవుని యొక్క గుణలక్షణాలని, దేవుని యొక్క మంచితనాన్ని వివరించే కీర్తనలో ఈ కీర్తన ఒకటి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఇది మనం ఒక్కొక్క పదాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆశ్రయము అని అంటే మనం ఏమని అర్థం చేసుకోవచ్చండి? ఇంతకుముందు అంకుల్ ఆశ్రయము గురించి చెప్తూ ఒకటి చెప్పారు, గుర్తుంది ఎవరికైనా? పూర్వం యుద్ధాలు జరిగే సమయంలో ఆశ్రయపురాలు అనే ఉండేయట. ఆశ్రయపురంలో ఏంటంటే ఎవరైనా ఒక రాజు ఓడిపోతారు అని భయం వేస్తే ఆశ్రయపురానికి వెళ్ళిపోయి అక్కడ ఆశ్రయం తీసుకుంటే తనకి ప్రాణహాని కానీ ఏ విధమైన హాని లేకుండా తను అక్కడ సేఫ్గా ఉంటాడనమాట. సో ఆశ్రయము అనేది మన యొక్క సేఫ్టీని అక్కడ సూచిస్తుంది అనమాట. దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అంటే ఆయనలో మనకి ఆ సేఫ్టీ ఉంది, ఆయనలో మనకి సెక్యూరిటీ ఉంది అని తెలియజేస్తుంది. దుర్గమునై ఉన్నాడు. కొన్ని వర్షన్స్లో బలము అని ఉంటుంది, కొన్ని వర్షన్స్లో ఇంగ్లీష్లో అయితే స్ట్రెంగ్త్ అని రాశాడు. దేవుడు మనకు బలమై ఉన్నాడు. దేవుడు మనకు బలమై ఉన్నాడు అనే దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, భూమిని అందులో ఉన్న సమస్తాన్ని దేవుడు తన నోటి మాట చేత సృష్టించాడు. దేవుడు భూమి కమ్మని పలుకగా అది వచ్చింది కదండి. అట్లా దేవుడు తన నోటి మాట చేత మాత్రమే అన్నిటినీ సృష్టించిన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదండి. అంత బలవంతుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ భూమి మీద ఉన్న వాటిని అన్నింటినీ ఆయన తన నోటి మాట చేత సృష్టించాడు. అట్లాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం బలవంతులమా కాదా?
ఆయన నోటి మాటతో సముద్రాలు వచ్చాయి, ఆయన నోటి మాటతో ఈ భూమి మీద ఉన్న జలరాశులు అన్నీ వచ్చాయి, ఆయన నోటి మాటతో చెట్లు అన్నీ వచ్చాయి కదండి. అంత అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అట్లాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం బలవంతులం. మన బలం ఆయనలోనే ఉంది, అంతేగాని మనం మన మన మనకున్న ఎబిలిటీస్ మీద దేని మీద లేదు. ఆయనే మనకు బలమై ఉన్నాడు. ఇంకా మొదటి వచనం రెండొక లైన్లో రాస్తూ ఆపత్కాలంలో ఆయన సహాయకుడు అని రాశాడు కదండి. ఆపత్కాలంలో ఆయన సహాయకుడు అలా రాయలా, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలంలో సహాయకులు ఉంటారు. మనం మన ఆపదలు వచ్చినప్పుడు మనల్ని కాపాడతారని మనం కొంత మీద ఆశ కొంతమంది మీద ఆశ పెట్టుకోవచ్చు. మన ఇంట్లో వాళ్ళ మీద ఆశ పెట్టుకోవచ్చు, చుట్టాల మీద ఆశ పెట్టుకోవచ్చు, బంధువుల మీద ఆశ పెట్టుకోవచ్చు, ఫ్రెండ్స్ మీద ఆశ పెట్టుకోవచ్చు. అయితే వాళ్ళందరినీ మనం నమ్ముకోగలమా అంటే వాళ్ళకున్న సమయాలను బట్టి, వాళ్ళకున్న ఎంగేజ్మెంట్స్ని బట్టి మనం అందరి మీద నమ్ముకోలేం. అయితే దేవుడు మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. అంటే మనం ఆ ఇబ్బందుల్లో, మన ఇరుకుల్లో, మన ఆపద సమయంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నేను బిజీగా ఉన్నాను, ఇప్పుడు నాకు నేను చేయలేను అని దేవుడు వెళ్ళ మనల్ని వెళ్ళిపోమనే దేవుడు కాదు కదండి. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్తే మనకు హెల్ప్ వస్తుంది, ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మనకు సహాయం చేస్తాడు కదండి. ఇలా మనం మన జీవితంలో ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే దేవుడు మన జీవితంలో చాలాసార్లు మన ఆపద కాలాల్లో సహాయం చేసిన వాడుగా ఉన్నాడు, నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉన్నాడు. అయితే వాటిని మనం జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం చేసుకుని, దేవా నువ్వు నేను నీ యందు విశ్వాసం ఉంచినప్పటి నుంచి, విశ్వాసం ఉంచక ముందు నుంచి నా జీవితంలో నువ్వు నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉన్నావు. నా ఆపద కాలాల్లో నీ దగ్గరికి వచ్చి మొరపెట్టినప్పుడు నువ్వు మొరలు వినే దేవుడవుగా, మొరలు ఆలకించే దేవుడవుగా ఉన్నావు. అందుని బట్టి మనం దేవుని స్తుతిద్దాం. అదేవిధంగా రెండు మూడు వచనాల్లో రాస్తూ, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. అయితే కీర్తనాకారుడి కింద రాస్తూ రాస్తాడనమాట, భూమి మార్పు నందినను అంటే ఎర్త్ షేక్ అయినా, నడి సముద్రంలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను. సముద్రం యొక్క నురుగుకి పర్వతాలు కదలడం ఎక్కడైనా చూసామండి? పర్వతాలంటే ఎంతో స్ట్రాంగ్గా ఉంటాయి, ఎంతో స్టెబుల్గా ఉంటాయి. అవి సముద్రంలో వచ్చే నురుగు వల్ల ఏమాత్రం కదలవు. అవి ఈవెన్ కదిలినా, అంటే అట్లాంటి న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినా, అంటే ఎర్త్ భూకంపాలు వచ్చినా, సునామీ వచ్చినా, ఎట్లాంటిది వచ్చినా మనం భయపడకూడదు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. వీటిని మనం కేవలం న్యాచురల్ కెలామిటీస్కి మాత్రమే కాదు, కానీ మన జీవితంలో కూడా మనం ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా మనం భయపడక్కర్లేదు, మనము భయపడము అని ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు అనమాట.
ఒకవేళ మనం కష్టాలు గుండా, ఇరుకులు గుండా మేబీ వెళ్తున్నామేమో, జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకు చెప్తా ఉన్నాడు, ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అంట. ఆయన ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనతో ఉంటాడు. ఇవన్నిటిని సృష్టించిన దేవుడు ఆయనే. సో అట్లాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో మనం ఈ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు, ఆయన మనకు దుర్గమై ఉన్నాడు, ఆయన ఆపత్కాలంలో నమ్ముకొనదగిన దేవుడు. ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ మనం భయపడిన అవసరం లేదు. ఎందుకంటే భూమిని అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించిన దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నాం. అట్లాంటి దేవుడి యొక్క పిల్లలం మనం. సో ఆయన సార్వభౌమత్వంలో లాస్ట్ వీక్ మనం జ్ఞాపకం చేసుకున్నట్టు ఆయన నియంత్రణలో అంతా జరుగుతూ ఉంది. ఆయన నియంత్రణ దాటి ఏది వెళ్ళదు. సో ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి మనం స్తుతిద్దాం. సమయం ఆరాధన కొరకు ఓపెన్గా.